జూలై పద్దెనిమిది ఆషాఢమాస శుక్రవారం కృష్ణపక్ష అష్టమి, పగలు మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి నవమి. అశ్విని నక్షత్రం రాత్రి ఒకటి యాభై ఆరు వరకు, తదుపరి భరణి నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల మధ్య కలదు. శుక్రవారం అశ్విని, వజ్రయోగం కలహము, భరణి, ముద్గరయోగం మరణం కనుక ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. నవవిధ భక్తి మార్గాల్లో తరించిన వారి గురించి గురుదేవులు ఉదాహరణలతో సహా ఇలా చెప్పడం జరిగింది. కృష్ణ భగవానుడు కథలు వినడం ద్వారా పరీక్షిత్ మహారాజు, అదే కథలు చెప్పడం ద్వారా శుకుడు, అష్టాక్షరి మహామంత్రాన్ని స్మరణ చేయడం ద్వారా ప్రహ్లాదుడు, విష్ణుపాదాలను సేవించడం ద్వారా లక్ష్మణుడు, లక్ష్మీదేవి పూజించడం వలన పృథు చక్రవర్తి, స్తుతించడం ద్వారా అక్రూరుడు, దాస్యం వలన హనుమంతుడు, గరుత్మంతుడు, స్నేహం వలన అర్జునుడు, కృష్ణ భగవానుతో స్నేహం వలన అర్జునుడు, సర్వస్య శరణాగతి అంటే ఆత్మనివేదన చేసి బలిచక్రవర్తి ముక్తి పొందారు. కనుక శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవ, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదన ఈ తొమ్మిది భక్తి మార్గాల ద్వారా భగవంతుని దగ్గరవ్వాలని గురువాక్యము. చంద్రుడు శనితో పాటు మీనరాశిలో సంచారం కనుక మీన కన్యారాశి వారు తల్లిదండ్రుల దగ్గర దీవెనలు తీసుకొని కాలభైరవ స్వామి దర్శనం చేసుకున్న చేపట్టబోయే కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. జై శ్రీరామ్.